ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కొబ్బరి నీళ్లు ఆరోగ్యానికి చాలా మంచిదని మనందరికీ తెలుసు. ప్రకృతిలో ఉన్న ఒక అద్భుతమైన పానీయము కొబ్బరి నీరు. అంటే మనం ఏది తీసుకున్నా కొంత కలుషితం అవటం అనేది జరిగింది. ఎరువులు, పురుగు మందుల ప్రభావం ఆ పదార్థాల్లో ఉంటుంది. కానీ కొబ్బరి నీళ్ళకి మాత్రమే ఇంతవరకు ఏ హాని జరగకుండా అలా చక్కగా మనకు లభిస్తూ ఉంది. అలాంటి కొబ్బరి నీళ్లు అంటే లవణాలతో కూడిన నీళ్లు, ఓరల్ సెలైన్ అంటారు. మనం ఒక సెలైన్ బాటిల్ పెట్టుకుంటే ఇటించి బ్లడ్లోకి వెళ్ళి బ్లడ్కి కావలసిన లవణాలన్నింటినీ, మైక్రోన్యూట్రియంట్స్, విటమిన్స్ అన్నింటినీ, లవణాలన్నింటినీ ఎట్లా డైరెక్ట్గా బ్లడ్లోకి డై ఎక్కించేస్తుందో సెలైన్, కొబ్బరి నీళ్ళు ఇటు త్రాగితే ఓరల్ సెలైన్ త్రాగేసినట్టు అనమాట. నోటితో తీసుకునే సెలైన్ అంటారు కొబ్బరి నీళ్లను. అంత మంచి విటమిన్స్, మినరల్స్ ఉన్న <clears throat> సూక్ష్మ పోషకాలున్న పానీయం అన్నమాట.